తదుపరి మహిమ కుమారుని అనుగ్రహించుట. శ్రీ నారాయణ గారి దంపతులు సంతానమునకు ప్రయత్నిస్తున్న సమయములో ఆ దంపతులను శ్రీ దత్తస్వామి అవీరో జాయతాం పుత్రః అను వేదవాక్యముతో ఆశీర్వదించినారు. మీకు హీరో లాంటి పుత్రుడు జన్మించుగాక అని ఈ వేదవాక్యమునకు అర్థము. శ్రీ నారాయణ గారి మామగారు శ్రీ దత్తస్వామిని సందర్శించి గర్భధారణ ప్రారంభకాలములో నిర్వహించిన అల్ట్రాసోనిక్ పరీక్ష ప్రకారము పుట్టబోవు శిశువు ఆడపిల్లని డాక్టర్లు నిర్ధారించినారు గనుక మీరు శ్రీ నారాయణ గారి దంపతులకు ఇచ్చిన ఆశీర్వాదము ఫలించుటకు అవకాశము లేదు అని చెప్పినారు. వేదవాక్యము ద్వారా ఇచ్చిన తమ ఆశీర్వాదము ఎప్పటికీ తప్పు కాదని శ్రీ దత్తస్వామి వారితో చెప్పినారు. అప్పుడు వారి మామగారు మంత్రములకు చింతకాయలు రాల్తాయా అను నానుడిని ప్రస్తావించి అపహాస్యము చేసినారు. ప్రసవము రోజున శ్రీ నారాయణ గారి భార్య ఒక అందమైన బాలునికి జన్మనిచ్చినారు. ఆ బాలుడు పెద్దయిన తర్వాత సినిమా హీరో అయి తెలుగు చలనచిత్రములలో నటించినాడు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ: పరమాత్మచే స్వయముగా వచించబడినది వేదము. సాక్షాత్తుగా పరమాత్మే ఒక వేదవాక్యమును పలికిన ఎడల అది ద్విగుణీకృతమైన ఆశీర్వాదము అవుతుంది. ఒక విషయమును తాత్కాలికముగా కొంతమంది రాక్షస ప్రవృత్తి కలిగిన వ్యక్తుల యొక్క విజయముగా భావించునట్లు చేయుట పరమాత్మ యొక్క క్రీడా వినోదములో భాగమే. కానీ అంతిమ ఫలితము పరమాత్మ యొక్క నిర్ణయము ప్రకారము పరమాత్మ యొక్క సంకల్పమును అనుసరించియే జరుగుతుంది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ గర్భములోని శిశువును మగ శిశువుగా మార్చుట. శ్రీమతి కుమారి గారు శ్రీ దత్తస్వామి వారి ధర్మపత్ని. పెళ్లికి ముందు శ్రీమతి కుమారి గారితో నీవు ఇద్దరు కుమారులకు ఇద్దరు కుమార్తెలకు జన్మనిస్తావు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. శ్రీ దత్తస్వామి చెప్పినట్లుగా శ్రీమతి కుమారి గారు మొదటగా ఇద్దరు కుమారులకు జన్మనిచ్చారు. శ్రీ దత్తస్వామి ముందుగా చెప్పినట్లుగా మూడవ గర్భముగా ఆడ శిశువు జన్మించవలసి ఉంది.
మూడవసారి గర్భము దాల్చిన ప్రారంభ దశలో వారి ఇంటి ప్రక్కన నివసించు ఒక పండితుడు శ్రీ దత్తస్వామి వారితో కాలక్షేపమునకు స్నేహపూర్వకమైన వాదనకు దిగినారు. ఆ వాదనలో ఆ పండితుడు శ్రీ దత్తస్వామికి మళ్ళీ ఈసారి కూడా పుత్రుడు జన్మిస్తాడని చెప్పినారు. అప్పుడు శ్రీ దత్తస్వామి ఆ పండితునితో మూడవ గర్భమునందు ఒక ఆడ శిశువు జన్మిస్తుందని నేను భవిష్యవాణి ద్వారా వ్యక్తము చేసినానని చెప్పినారు. 5వ నెలలో జరిగిన అల్ట్రాసోనిక్ పరీక్షలో గర్భస్థ శిశువు ఆడపిల్ల అని నిర్ధారించబడినది. మరొకసారి కాలక్షేపమునకు ఆ పండితునితో చర్చ జరిగినది. అప్పుడు శ్రీమతి కుమారి గారు ఆ పండితునితో శ్రీ దత్తస్వామి వివాహమునకు ముందు తమతో చెప్పిన విధముగా అల్ట్రాసోనిక్ పరీక్ష ద్వారా ఈసారి ఆడశిశువు జన్మించబోచున్నదని డాక్టర్లు నిర్ధారించినారని చెప్పినారు. అప్పుడు ఆ పండితుడు అసూయతో శ్రీ దత్తస్వామి భవిష్యవాణిని అంగీకరించలేక శ్రీ దత్తస్వామిని హేళన చేస్తూ, మీకు అంత అద్భుత శక్తులు ఉన్నాయా? మీకు అంత మహిమాన్విత దైవశక్తి ఉంటే పుట్టబోవు ఈ శిశువును మగ శిశువుగా మార్చి చూపండి అని శ్రీ దత్తస్వామిని కోరినారు. శ్రీ దత్తస్వామి నవ్వుతూ, అలాగే, ఇప్పుడే ఈ శిశువును మగ శిశువుగా మారుస్తున్నాను. ఈ పుత్రుడు శ్రీ దత్తస్వామి చేసిన మార్పును సూచిస్తూ అతని చిన్నతనములో మృదువైన ఆడపిల్లలాగా కనిపిస్తాడు అని పండితునకు చెప్పినారు. పండితుడు శ్రీ దత్తస్వామి చెప్పిన విషయమును అంగీకరించక శ్రీ దత్తస్వామితో అట్లు జరగదు అని పందెమునకు దిగినారు. ప్రసవ సమయంలో శ్రీమతి కుమారి గారు ఒక అందమైన పుత్రునకు జన్మనిచ్చినారు. శ్రీ దత్తస్వామి చెప్పినట్లుగా ఆ బాలుడు తన చిన్నతనములో అమ్మాయిలాగా చాలా అందముగా మృదువుగా ఉండేవాడు. తల్లి సహజముగా కుమార్తెను ఎక్కువగా ఇష్టపడుట వలన ఆ కుమారునికి ఒక ఆడపిల్లలాగా గౌను మరియు జడవేసి పూలతో అలంకరించేవారు. అప్పుడు శ్రీ దత్తస్వామి శ్రీమతి కుమారి గారితో, చింతించవలసిన అవసరము లేదు, ఈసారి నీకు ఒక కుమార్తె ఖచ్చితముగా జన్మిస్తుంది అని చెప్పినారు. అప్పుడు శ్రీమతి కుమారి గారు, మిమ్మల్ని ఎవరు అంచనా వేయగలరు? ఈసారి ఇంకొక పండితునితో వాదనకు దిగి మళ్ళీ ఆ పుట్టబోవు శిశువును మగపిల్లవానిగా మార్చేస్తారేమో, ఎవరు చెప్పగలరు? కాబట్టి నాకు కుమార్తెపై గల మక్కువను ఈ విధముగా ఈ కుమారుని అలంకరించి సంతృప్తి చెందనీయండి అని శ్రీ దత్తస్వామితో చెప్పినారు. శ్రీ దత్తస్వామి తాను ఈసారి ఇటువంటి వాదనలకు మరియు ఎటువంటి సవాలును స్వీకరించనని శ్రీమతి కుమారి గారికి హామీ ఇచ్చినారు. శ్రీమతి కుమారి గారు నాలుగవసారి ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చారు. మూడవసారి అల్ట్రాసోనిక్ పరీక్ష చేసిన వైద్యులు ఆ రోజు చాలామంది పరీక్షలు చేయించుకున్నందున వేరొకరి స్కానింగ్ రిపోర్టు పొరపాటున ఇచ్చి ఉండవచ్చని చెప్పినారు. శ్రీ దత్తస్వామి మాట్లాడుతూ, ఇద్దరు బాక్సర్లు పోరాడుతున్నారు. ఒక బాక్సర్ కింద పడి ఓడిపోయాడు. విజయవంతమైన బాక్సరు ఓడిపోయిన బాక్సర్ పైన ఉన్నాడు. అప్పుడు ఓడిపోయిన బాక్సరు తన చేయి పైకెత్తి తన చేతిని విజయం పొందిన బాక్సర్ వీపుపైన ఉంచి తాను విజయం సాధించినాన్ని చెప్పినట్లుగా ఉన్నది ఇది అని అన్నారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. పరమాత్మ సర్వశక్తి సమన్వితుడు కాబట్టి పరమాత్మకు ఏదీ అసాధ్యము కాదు. సర్వసమర్థత అన్ని అసాధ్యములను సుసాధ్యము చేస్తుంది. అనూహ్యమైన సర్వ సామర్థ్యము వలన పరమాత్మకు అన్నీ సాధ్యమే. మీరు ఒక మానవ మాతృనితో సవాలు చేయవచ్చు, కానీ అనూహ్యమైన పరబ్రహ్మము ప్రవేశించిన ఒక నరావతారముతో సవాలు చేయరాదు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ. శ్రీ దత్తస్వామి చెప్పిన మాటలు సత్యమగుట. శ్రీ సిబికే మూర్తి గారు వారి భార్యతో పాటు శ్రీ దత్తస్వామితో కొన్ని రోజులు శ్రీశైల పుణ్యక్షేత్రములో ప్రవాసము చేసినారు. వారు ముగ్గురు శ్రీశైలములోని శివసదనము అను ఆశ్రమమునందు బస చేసినారు. అది శైవక్షేత్రమొకటి వలన ప్రతిదినము ఉదయమున ఈశ్వరునిపై భజన పాటలు గల క్యాసెట్టు మొదటగా తప్పక ప్లే చేసేవారు. ఒకరోజు తెల్లవారుజామున శ్రీ దత్తస్వామి ఆ దంపతులతో, ఈరోజు ఈశ్వరుడు ఎర్రటి సూర్యుని రూపంలో ఉన్నారు, ఎందుకంటే అసౌ యస్తమ్రో అరుణః అని వేదము చెప్పుచున్నది అన్నారు. ఆశ్చర్యకరముగా ఆ రోజు ఆ ఆలయంలో నిత్య విధిలో భాగముగా ఈశ్వరునిపై భజన పాటలు కలిగిన క్యాసెట్కి బదులుగా ఆదిత్య హృదయం అను క్యాసెట్టు ప్లే చేయబడినది. అది శైవ క్షేత్రమొకట వలన నిత్యము మొదటి క్యాసెట్టు ఈశ్వరుని పైన మాత్రమే ఉంటుంది కనుక శివుని పాటలకు బదులుగా ఆదిత్య హృదయం క్యాసెట్టు ఎందుకు ప్లే చేయబడినదో తెలుసుకొనుటకు శ్రీ సిబికే మూర్తి గారి దంపతులిరువురు ఆలయ సిబ్బందిని సంప్రదించుట జరిగినది. ఆ రోజు ఆ క్యాసెట్ను ప్లే చేసినందుకు గల కారణమును గురించి వారిని అడిగినారు. క్యాసెట్ను సాధారణముగా ప్లే చేసే వ్యక్తి ఆ రోజు సెలవులో ఉన్నారని, ఆయనకు బదులుగా ఈరోజు ప్లే చేసిన వ్యక్తి పొరపాటున ఈ క్యాసెట్ను ప్లే చేయుట జరిగినదని ఆలయ సిబ్బంది శ్రీ సిబికే మూర్తి గారి దంపతులకు వివరించినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. భవిష్యవాణి అనున్నది ఊహలకందని విషయము. కానీ ఈ అనూహ్యమైన సంఘటన సంభవమగుటకు మార్గము ఊహించదగిన అంశము క్యాసెట్ ప్లే చేయుటలో జరిగిన పొరపాటు. అందువలన ఊహలకందని విషయములు మరియు ఊహించదగిన విషయములు కలిసి మహిమలనబడతాయి.